కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామ శివారు వైఆర్సీ కాలువను ఆనుకుని రహస్యంగా సారా బట్టి నిర్వహిస్తున్నట్లు రౌతులపూడి ఎస్ఐ వెంకటేశ్వరరావుకు వచ్చిన సమాచారం మేరకు తన సిబ్బందితో దాడులు నిర్వహించారు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు సీఐ సూర్య అప్పారావు ఆధ్వర్యంలో రౌతులపూడి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి ఆదివారం సాయంత్రం లైవ్ సారా బట్టిపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 50 లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అక్రమంగా సారా తయారీకి పాల్పడుతున్న రౌతులపూడి గ్రామానికి చెందిన బత్తిన ఆనంద్ సన్ ఆఫ్ నూకరాజు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేసినట్లు రౌతులపూడి ఎస్ఐ తెలిపారు. ఎస్ఐ వెంకటేశ్వరరావు ఛార్జీ తీసుకున్నప్పటి నుంచి రౌతులపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని పరిగణనలోకి తీసుకుని అక్రమాలకు పాల్పడిన ప్రతి ఒక్కరి గుండెలో వణుకు పుట్టిస్తున్నారు. తక్కువ సమయంలోనే ఎక్కువ కేసులు ఛేదించిన ఘనత ఎస్ఐకి దక్కుతుంది.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మధ్యాహ్నం రౌతులపూడి గ్రామ శివారు వైఆర్సీ కాలువను ఆనుకొని సారా తయారు చేస్తున్నారనే సమాచారంపై నేను మా సిబ్బంది కలిసి వైఆర్సీ కాలువ దగ్గర ఉన్న ప్లేస్లో దాడి చేసి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి బత్తిన ఆనంద్, తండ్రి పేరు నూకరాజు, రౌతులపూడికి చెందిన వ్యక్తి. ఈ వైఆర్సీ కాలువను ఆనుకొని ఇల్లీగల్గా ఈ నాటు సారా అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈయన దగ్గర నుంచి సుమారు 50 లీటర్లను స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి ఈ ఎవరైతే సారా తయారు చేసే వ్యక్తిని రేపు తుని మేజిస్ట్రేట్ ముందు రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది. అందరికీ కూడా తెలియజేసిన మీడియా ద్వారా తెలియజేసే ఏమంటే, ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ సారా తయారీ కానీ, అమ్మకం కానీ, లేదా కలిగి ఉండడం కానీ ఎటువంటి చర్యలకు పాల్పడినా ఖచ్చితంగా చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీడియా ద్వారా ఇటువంటి వాటికి అందరికీ కూడా దూరంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాం. Thank you. నేను వచ్చిన తర్వాత సుమారు ఒక 70 వరకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసి వాళ్ళని కోర్టులో హాజరుపరచడం జరిగింది. వాళ్ళకి కోర్టు కూడా ఎవ్రీ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుకి 10,000 ఫైన్ కూడా విధించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మేము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్గా ప్రతిరోజు ఈవినింగ్ టైంలో ఇంపార్టెంట్ జంక్షన్లు అన్నింటిలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యన హెల్మెట్ డ్రైవ్ కూడా చేస్తున్నాం. హెల్మెట్ ఖచ్చితంగా అందరూ వేసుకోవాలి, లేదంటే హెల్మెట్ వేయలేని వారికి ఫైన్లు కూడా విధించడం జరుగుతుంది. అలాగే ఈ మీరైతే అడిగింది ఏదైతే గంజాయి ఉందో అది కూడా మేము ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పెట్టుకున్నాం. ఏజెన్సీ నుంచి వచ్చే దారులన్నింటిలో కూడా మాకు సమాచారం ఉంది. ఖచ్చితంగా అటువంటి ఏదైనా ఉంటే వాళ్ళని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మీరు అవుతుంది పోలీస్ స్టేషన్ పెట్టి గతంలో ఈ స్టేషన్ ఏ స్టేషన్ పరిధిలో అయితే ఉన్నాయో ఆ స్టేషన్లో కూడా గంజాయి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మన దగ్గర మనం కూడా వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఒక కేసు కూడా కట్టాం. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటే గ్యారంటీగా అటువంటిది ఉంటే కేసులు కడుతున్నాం. మేము కూడా ఇన్ఫర్మేషన్ ఇంకా డెవలప్ చేసి అటువంటి రవాణాను ఖచ్చితంగా అరికడతాం.
ఈ ఖచ్చితంగా మేము అవేర్నెస్ క్యాంపులు అనేది విస్తృతంగా చేస్తున్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ప్రతిరోజు కూడా ఎవ్రీడే ఏదో ఒక స్కూల్లో కానీ ఏదో ఒక విలేజ్లో కానీ ఖచ్చితంగా నేను కావచ్చు, మా స్టాఫ్ వెళ్ళి ఈ గంజాయి కానీ ఈ సైబర్ దీని మీద అన్నిటి మీద కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. కొంతవరకు తగ్గింది. ఈ అవేర్నెస్ కల్పించిన తర్వాత కొంతవరకు తగ్గింది. ఇంకా ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా వాటి మీద మేము చర్య తీసుకుంటాం.